ఈ రోజుల్లో ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క అమ్మాయి మొబైల్లో ఉండాల్సిన ఒక ఇంపార్టెంట్ యాప్. ఒక అమ్మాయిగా మీ మొబైల్లో ఈ యాప్ లేకపోతే ఫోన్ తీసి అవతల పడేసేయండి. 2021 NCRB annual report ప్రకారం ఇండియాలో ప్రతిరోజు 86 కేసులు రిపోర్ట్ అవుతున్నాయి. సంవత్సరానికి 31,677 రేప్ కేసులు రిజిస్టర్ అవుతున్నాయి. ఇవి కేవలం రిజిస్టర్ అయిన కేసులు మాత్రమే. కానీ ఇంకా 63% of the sexual assaults రిజిస్టరే అవ్వట్లేదు. బాధితులు రిపోర్టే చేయట్లేదు. మీ మొబైల్లో మిమ్మల్ని ఎంటర్టైన్ చేసే యాప్లు ఎన్నో ఉన్నాయి. కానీ మీ ప్రాణాలను కాపాడే ఈ ఒక్క యాప్ ఎందుకు లేదు? వెంటనే ప్లే స్టోర్ నుంచి 112 ఇండియా యాప్ ను డౌన్లోడ్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ తో లాగిన్ అవ్వండి. ఇంటి నుంచి బయటకు వచ్చిన అమ్మాయిలు, మహిళలు తిరిగి ఇంటికి చేరుకునే వరకు వాళ్ళని ఎన్నో కళ్ళు వెంటాడుతూ ఉంటాయి. మీరు ఎలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ లో ఉన్నా ఈ యాప్ లో కనిపిస్తున్న ఫస్ట్ ఆప్షన్ ను క్లిక్ చేస్తే విత్ ఇన్ నో టైం మీకు నియర్ బై పోలీస్ స్టేషన్ నుంచి ఎమర్జెన్సీ సర్వీస్ అందుతుంది. ఈ వీడియోని వెంటనే మీకు తెలిసిన ప్రతి అమ్మాయితో, ఆడవాళ్ళతో షేర్ చేయండి. Because sharing is caring. జై హింద్.